వరంగల్ మార్కెట్ కరుణాకర్ లైవ్ ద్వారా ఈరోజు పత్తి పాటాను లైవ్ ద్వారా వీక్షించగలరని విజ్ఞప్తి. వరంగల్ మార్కెట్ నుండి లైవ్. ఈ ముగ్గురు మనోళ్ళు అక్కడ ఏమైంది? ఏసాం పాటే కదా.
14.
ఎక్సలెంట్ అయింది మరి. బాబు ఎడుతురు.
67, 67, 25, 50, 75, 6800, 68, 6800, 6800, 68, 6800, 6800, 68, 68, 25, 50, 50, 50, 50, 75, 75, 6900, 69, 69, 6900, 69, 6900, 69, 69, 69, 6900, 69, 6900, 69, 6900, 69, 6900, 69, 69, 69, 25, 25.
50, 50, 50, 50, 50, 75, 75, 7000, 7000, 7000, 7000, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20, 20, 30, 30, 30, 30, 40, 40, 40, 50, 50, 50, 50, 50, 50, 50, 50, 7050, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50, 50, 50, 7050, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60, 60, 60, 7060, 60, 60, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80, 80, 80, 80, 71 అన్న, 7100, 7100, 7100, 7100, 7100, 7100, 7100 ఒకటోసారి, 7100 ఒకటోసారి, 7100 ఒకటోసారి, 7100 రెండోసారి, 7100 రెండోసారి, 7100 రెండోసారి, 7100 మూడోసారి. మల్లన్న బాయ్ శివ.
ఈరోజు వరంగల్ మార్కెట్ నుండి పత్తి ధర 7100గా, 7100.
ఈయన ఏం చెప్తా?
వరంగల్ మార్కెట్ నుండి పత్తి.
ఈయన చెప్తా.